Hi friends, welcome to Kushi sisters. మీ హారికి ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమంతా విష్ణు సహస్ర పారాయణం చేయడానికి వెళ్ళామండి. సో అక్కడ విశేషాలు ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోలోకి అయితే వెళ్లే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే ఒక లైక్ ఇచ్చి మీ అందరి సహకారం మాకు అందిస్తారని కోరుకుంటున్నాం. ఈ వీడియో ద్వారా విష్ణు సహస్రనామ పారాయణం ఎందుకు చేసుకోవాలి అనేది నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్పబోతున్నాను. శ్రీలక్ష్మి గారని ఇక్కడ మనకు కనబడుతున్నారు కదండి, ఆవిడే ఈ పారాయణం చేసుకుంటున్నారు. ముందుగా దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత మన పారాయణ విశేషాలు స్టార్ట్ చేద్దాం. వెంకటేశ్వర స్వామిని అలాగే వినాయకుణ్ణి లక్ష్మీదేవిని ఎంత చక్కగా అలంకరించారో చూసారు కదండి. ఇంకా వీడియో అయితే మొదలు పెడదాం. మన హిందూ మతంలో అత్యంత పవిత్రమైన స్తోత్రాలలో ఒకటి విష్ణు సహస్రనామ పారాయణం. విష్ణు సహస్రనామం అంటే విష్ణువు యొక్క 1000 పేర్లు అని అర్థం. ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలు, శాంతి, మంచి ఆరోగ్యం, సంపద మరియు మోక్షం లభిస్తాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మహాభారతంలోని భీష్ముడు మరణశయ్యపై ఉన్నప్పుడు ధర్మరాజుకు ఈ స్తోత్రాన్ని ఉపదేశించారు. మొదటిగా విష్ణు సహస్రనామ స్తోత్రం మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో 149వ అధ్యాయంలో ఉంది. కురుక్షేత్ర యుద్ధానంతరం అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ఈ స్తోత్రాన్ని ధర్మరాజుకు ఉపదేశిస్తాడు. ఈ స్తోత్ర పారాయణం సకల వాంఛితార్థ ఫలదాయకమని ప్రతీతి. ఈ స్తోత్రం ధర్మార్థులకు ధర్మము, అర్ధార్థులకు అర్థము, కామార్థులకు కామము, ప్రజార్థులకు ప్రజను ప్రసాదించును అని చెప్పబడింది. విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనానికి ముందుగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాన్ని పఠించడం చాలామంది పాటించే ఆనవాయితీ. చాలా స్తోత్రాలలో లాగానే విష్ణు సహస్రనామ స్తోత్రంలో వివిధ భాగాలు ఉన్నాయి. ఈ దివ్యకేశవ కీర్తనను వినేవారికి, చదివేవారికి ఏ విధమైన అశుభాలు కలగవు. బ్రాహ్మణులకు వేద విద్య, గోవులు లభించును. క్షత్రియులకు విజయము, వైశ్యులకు ధనము, శూద్రులకు సుఖము లభించును. ధర్మము కోరువారికి ధర్మము, ధనము కోరువారికి ధనము అబ్బును. లక్ష్మీ అష్టోత్తర స్తోత్రము, విష్ణు సహస్రనామ పారాయణము, గోవింద నామాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ చక్కగా పండగలు ఎలాగో దగ్గరలో ఉన్నాయి కదా అని చెప్పి గొబ్బిళ్ళు పాటలు, కృష్ణుడి పాటలన్నీ సరదాగా పాడేశారు.
గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద మధుసూదన హరి గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద.
అలా సరదాగా అందరూ పాటలు అవి పాడిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టి హారతి కూడా ఇచ్చారు. విష్ణు సహస్రనామాన్ని క్రమం తప్పకుండా జపించడం లేదా ప్రతిరోజు వినడం వల్ల భక్తులు మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. భగవంతుని నామాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల మనం స్థిరంగా ఉండడానికి సహాయపడుతుంది. మానవాళి కంటే శక్తివంతమైనది ఏదో ఉందనే వాస్తవాన్ని మనం గుర్తించినప్పుడు అది కృతజ్ఞతాభావాన్ని పెంపొందిస్తుంది. ఇదే కాదండి, ఏ పారాయణాన్నైనా సరే మనం మనస్ఫూర్తిగా విశ్వాసంతో భక్తితో ఆ దేవునిపై మనసు లగ్నం చేసి మనం ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తామో ఖచ్చితంగా ఆ దేవుడు మనకి ప్రయోజనాల్ని చేకూర్చుతాడు. విష్ణు సహస్రనామం జపించడానికి సరైన మార్గం ప్రతి నామం యొక్క అర్థాన్ని అర్థం చేసుకుని దానిని అంతర్గతీకరించుకోవడం. ఇది నామాన్ని ధ్యానించడం ద్వారా మరియు ఒకరి హృదయంలో ప్రేమ మరియు భక్తి భావనను రేకెత్తించడం ద్వారా జరుగుతుంది. భక్తితో కూడిన మనస్ఫూర్తిగా పారాయణం చేయడం వలన భక్తుడు విష్ణు సహస్రనామం యొక్క అపారమైన ప్రయోజనాలను పొందగలుగుతాడు. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన మనకి ఎన్ని ప్రయోజనాలు కలుగుతాయో. ఇంకెందుకు ఆలస్యం, చదవడం ప్రారంభించండి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.